ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి లీలా వైభవంలో జరిగిన ఒక లీల ఇప్పుడు స్మరించుకుందాం. ఈ లీల స్మరించుకునే ముందు శ్రీ గురు చరిత్ర అంటే శ్రీ దత్తాత్రేయ స్వామి కలియుగంలో రెండో అవతారమైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి లీలా వైభవంలో జరిగిన ఒక సంఘటన, శ్రీ గురు చరిత్రలో వివరించబడిన సంఘటన ఒకటి ఇప్పుడు స్మరించుకోవడం సముచితం. శ్రీ నరసింహ సరస్వతి స్వామి నరసోబావాడి అంటే అమరపురం అని ఇది వరకు అనేవారు, ఇప్పుడు దాన్ని నరసోబావాడి అని అంటున్నారు. అక్కడ విజయం చేస్తూ ఉన్నప్పుడు స్వామివారు అక్కడ అమరపురం భిక్షకు వెళ్తూ ఉండేవారు కాదు. అక్కడ స్వామివారు నరసోబావాడిలో ఉన్నప్పుడు 64 మంది దివ్య స్త్రీలు, దివ్య యోగులు స్వామివారిని ప్రతిరోజు స్వామివారిని దర్శించి వారి దగ్గర ధ్యానం చేసుకుని వారిని తీసుకుని వెళ్ళి పూజ చేసి దివ్య మందిరం నది మధ్యలో ఉన్న దివ్య మందిరంకు తీసుకుని వెళ్ళి పూజ చేసి భిక్ష ఇచ్చి సేవించుకుంటూ ఉండేవారు. స్వామివారు అమరపురం భిక్షకు వెళ్ళేవారు కాదు. అక్కడ ఉన్న గ్రామస్తులకు స్వామివారు భిక్షకు ఎందుకు రావటం లేదు అని ఒకరిని కాపలా పెట్టారు. కానీ అతనికి సరిగ్గా ఆ సమయం అయ్యేటప్పటికి ఒక మహానుభావుడికి పరీక్షించడం పాపమని మానేస్తూ ఉండేవాడు. కానీ అదే ప్రదేశంలో తన పొలానికి కాపలా కాసుకుంటూ ఉండేవాడు ఒక అతను, గంగానుజుడు అనే ఒక రైతు. అతను మాత్రం ఒక అద్భుత దృశ్యాన్ని చూశాడు. అది ఏమిటంటే స్వామివారిని రోజు ఈ 64 మంది యోగులు వచ్చి సేవించుకోవటం, తర్వాత స్వామివారిని తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్న నదీ జలం అడ్డంగా రెండుగా చీలిపోవటం, స్వామివారు వారిని తీసుకొని స్వామివారిని ఆ యోగుల్ని తీసుకొని వెళ్ళి ఆ నది మధ్యలో ఉన్న దివ్య మందిరంకు తీసుకొని వెళ్ళి స్వామివారిని అక్కడ సింహాసనం మీద అధిష్ఠింపచేసి వారిని సేవించుకొని వారికి భిక్ష ఇచ్చి పూజించుకొని పూజించుకోవడం అన్నీ ఇతను చూస్తూ ఉండేవాడు అనమాట. అలా ఇతను 3 రోజులు చూశాడు. మూడవ రోజు స్వామివారు వస్తూ ఉన్నప్పుడే తిరిగి, అంటే సేవ అయిపోయిన తర్వాత తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఇతను గంగానజుడు ఎదురయ్యాడనమాట. అప్పుడు స్వామివారికి ఇలా క్షమాపణ, స్వామి నా పేరు గంగానజుడు, నేను కుతూహలం ఆపుకోలేక మీ వెనుక చూడటానికి వచ్చాను, నా అపరాధం క్షమించండి అని నమస్కరించి క్షమాపణ వేడుకొని, మీరు సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులు, అజ్ఞానులైన మానవులు మీ నిజ స్వరూపం తెలుసుకోలేకపోతున్నారు, నన్ను క్షమించండి, నన్ను ఉద్ధరించండి స్వామి అని వేడుకున్నాడు. అప్పుడు స్వామి అతనికి ఆశీర్వదించి ఇలా అన్నారు, నేటితో నీ కష్టాలన్నీ తీరిపోయి నీవు కోరుకున్నవన్నీ నీకు లభిస్తాయి, కానీ నీవు ఇప్పుడు చూసింది మేము ఈ ప్రాంతంలో ఉన్నంతకాలం ఎవరికీ చెప్పవద్దు అని స్వామివారు అతనికి సూచన ఇచ్చారు. అది శ్రీ గురు చరిత్రలో జరిగిన లీల. అలాంటి లీలలే పోలి ఉన్న లీల ఇప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి లీలామృతంలో జరిగింది. ఇప్పుడు స్మరించుకుందాం. స్వామివారు అప్పుడు పెన్నబద్వేల్లో ఉన్నారు. అక్కడ పెన్నబద్వేల్లో ఉన్న శివాలయం దగ్గర శివాలయంకి ఒక పెంచలయ్య అనే అతను కాపలా ఉండేవాడు అనమాట. స్వామివారు ఒకరోజు అక్కడ పెన్నబద్వేల్లో ఉన్నప్పుడు ఒకరోజు అర్ధరాత్రి వేళ పెన్నా నది పక్క నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇతను చూశాడు స్వామివారు వెళ్ళడం. ఇతను స్వామివారిని వెంబడించాడు. స్వామివారు అలా వెళ్ళారు. నది దగ్గరకు వెళ్ళిన తర్వాత నది మీద నేల మీద నడిచినట్టు నది మీద నడుచుకుంటూ వెళ్ళిపోయి తన పంచె వేసుకొని పద్మాసనం వేసుకొని కూర్చొని ఉన్నారు. అలా ఆ కూర్చొని ధ్యానం చేసుకుంటున్నారు. పైనుంచి వెన్నెల పడుతుంది. ఆ ప్రకాశానికి ఇతనికి రెండు కళ్ళు చాలటం లేదనమాట. ఇతను దూరంగా తాటి చెట్టు వెనక నుంచి స్వామివారు ఏం చేస్తున్నారు అని ఇతను చూస్తున్నాడు. స్వామివారు ధ్యానంలోకి వెళ్ళిపోయారు. స్వామివారు ధ్యానంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఋషి పుంగవులు, దివ్య స్త్రీలు, దివ్య పురుషులు, దేవతలు, ఋషులు అందరూ వచ్చి స్వామివారి చుట్టూ కూర్చున్నారు. స్వామివారిని వారు సేవించుకుంటున్నారు. ఇదంతా ఇతను తాటి చెట్టు చాటు నుంచి చూస్తున్నారు అనమాట. ఇతను అనుకున్నాడు, ఇతను స్వామి ఎంత గొప్పవారు, ఇన్నాళ్ళు మనం పిచ్చి వెంకయ్య అని పిలుస్తున్నారు, కానీ ఇతను సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి అవతారమే స్వామివారిని భక్తితో నమస్కరించి ఎదురు చూస్తున్నాడు. ఈ లోపున స్వామివారు వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత స్వామి వారిని ఇతను అడిగాడు, స్వామి మీరు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు అని అడిగాడు. అంటే ఆ స్వామివారు చెప్పారు అమాయకంగా, అయ్యా పై వాళ్ళు పిలిస్తే నేను పలకరించి వస్తున్నాను లేవయ్యా అని నవ్వారు. ఆ నవ్వు చూసిన తర్వాత ఇతనికి జన్మ ధన్యం అయిపోయిందని అనిపించింది. ఇంకేమీ అడగాలనిపించలేదు. స్వామివారు అలా వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోయాడు అనమాట. కొంత దూరం పోయిన తర్వాత స్వామివారి రూపం కనిపించలేదు. అలా ఎంతసేపు ఉన్నాడో తెలీదు, చాలాసేపు ఉన్నాడు. ఈ లోపున తెల్లవారిందనమాట. పక్షులు అరుపులు కిలకిల రావాలకి ఇతనికి మెలకువ వచ్చింది.
అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏమిటంటే ఇతను వెంబడించే వరకు తెలుసు, ఆ తర్వాత ఇతను స్వామివారి మాయా వినోదం, మాయా లీలా వినోదంతో ఇతను నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు స్వామివారిని ధ్యానంలో చూస్తున్నట్టు, ధ్యానం చేసుకున్నట్టు, నదీ మధ్యలో ధ్యానం చేసుకుంటున్న సంఘటన, అక్కడ దివ్య పురుషులతో సేవించబడడం, తర్వాత ఇతను స్వామివారితో మాట్లాడడం అంతా ఇతనికి స్వప్నంలో జరిగింది. అది స్వామివారి సర్వజ్ఞత. అంటే ఇతను అనుకున్నాడు స్వామివారికి తెలియదు, కానీ ఇతను వెంబడించినట్టు స్వామివారికి తెలుసు కదా. అదంతా ఇతను స్వప్నంలో గాంచాడు ఆ దివ్య దృశ్యాన్ని. ఆ దివ్య దృశ్యం, ఆ స్వప్నం అంతరించిన తర్వాత తెల్లవారింది. తెల్లవారేటప్పటికి ఇతనికి మెలకువ వచ్చింది అన్నమాట. ఇంకొక లీల ఇతనికి జరిగిందే. ఒకసారి ఇతను ఈయన పెంచలయ్య బండి కట్టి రెడీగా ఉంచుకున్నాడు. స్వామివారు ఒకసారి అడిగారు, నువ్వు ఎద్దులకు కొంచెం పెన్నా నది కొంచెం ఒడ్డుకు దాటించు, ఒడ్డు దాటించు అని అతన్ని ఆమె అడిగారు. ఇతను ఎద్దులకు మేత వేసి శుభ్రంగా అన్ని సిద్ధంగా చేసి ఉంచుకున్నాడు కదా, స్వామివారు అడిగారు కదా అని స్వామివారిని ఎక్కించుకుని పెన్నా నది అవతల ఒడ్డుకి తీసుకువెళ్ళాడు. అక్కడ పని అయిపోయింది. కానీ వీరు పని పూర్తి చేసుకుని వచ్చేటప్పటికి ఆ ప్రాంతంలో వర్షాలు ఎక్కువగా కురుస్తున్నందువల్ల నీరు పెన్నా నది ప్రవాహం పెరిగిందనమాట. ఇంకా వీరు దాటే అవకాశం లేదు, బాగా ఎక్కువ లోతుగా నీరు ప్రవహిస్తుంది. దాంతో ఇతను అన్నాడు, స్వామి పెన్నా నది ఎక్కువ ప్రవాహంతో, ఎక్కువ నీటి ప్రవాహం ఎక్కువగా ఉంది, మనము ఇక్కడ ఉండిన తర్వాత ప్రవాహ వేగం తగ్గిన తర్వాత మనం వెళ్దాం స్వామి అని ఇతను అన్నాడు. అంటే స్వామి అన్నారు, అలా ఎందుకయ్యా, పెన్నమ్మ మనకు దారి ఇస్తుంది, నువ్వు బండి లోపల కూర్చో, నేను తోలుతాను అన్నారు. ఇతను అదే విధంగా స్వామివారు చెప్పారు కదా, ఇతను బండి లోపల కూర్చున్నాడు, స్వామివారు ఎద్దులను తోలటానికి ముందు కూర్చున్నారు. అలా అవి పరమాత్మని హస్తస్పర్శతో ఆ ఎద్దులు రథంలో ముందుకు సాగుతున్నాయి, ఎద్దులు ముందుకు నడుస్తున్నాయి అన్నమాట. ఈతనేమో ఈ లోపల కూర్చున్న ఈ పెంచలయ్య నిద్రలోకి వెళ్ళిపోయాడు. స్వామివారి పెన్నబద్వేలు ఊరిలోకి వచ్చిన తర్వాత స్వామివారు అతన్ని లేపాడు. అతను లేచి చూసి ఆశ్చర్యపోయాడు. అంటే అప్పటికే అతను పెన్నబద్వేలుకు వచ్చాడు, చూస్తే ఎద్దుల తోక కూడా తడవలేదు. అంటే ఎలా నీటి నుండి ప్రవాహంలో ఎలా తీసుకొచ్చారో ఇతనికి ఏమీ తెలియలేదు. ఓం నారాయణ ఆది నారాయణ.